హలో అండి, this is Anu Ayurveda and family coach. ఆడవారిలో ఈ సమస్య ఎక్కువగా చూస్తున్నాము. Irregular periods and vaginal infections ఇవి ఎక్కువగా ఉంటున్నాయి ఈ రోజుల్లో. సో ఈ irregular periods, P C O D, P C O S, thyroid issues ఉన్నా కూడా ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్ అనేది వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. సో అందుకని నేను చెప్పేది ఏంటి అంటే, ఎప్పటికప్పుడు సిగ్గు మొహమాటాలు వదిలేసి చక్కగా యూరిన్ అనిపించినప్పుడు వెళ్ళండి, మంచి ఫుడ్ తీసుకోండి. మీరు నాన్ వెజ్ తినాలి అనుకుంటే, మీకు నాన్ వెజ్ క్రేవింగ్స్ ఎక్కువ ఉంటే చక్కగా ఇంట్లో కుక్ చేసుకొని తినండి. పిచ్చి పిచ్చి ఆయిల్స్ వాడకుండా, పిచ్చి పిచ్చి లైక్ కెమికల్స్ ఉన్నవి ఏమీ వాడుకోకుండా మంచిగా తినండి, ఏమీ అవ్వదు. సో ఇవి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న అమ్మాయిలకి మెయిన్ చూసుకునేది మనము. సో మరి ఇర్రెగ్యులర్ పీరియడ్ ఎలాగో తెలిసి తెలియక ఇది ఇర్రెగ్యులరైజ్ అయింది, మరి దీన్ని రెగ్యులరైజ్ ఎలా చేయాలి అని కొంతమంది అడుగున్నారు. సో దీనికి రెగ్యులరైజ్ చేయాలి అంటే ఫస్ట్ అన్నిటికన్నా కూడా ముందు నేను చెప్పిన ఏ చెత్త అయితే ఉందో ఈ ఫుడ్ అంతా తినడం మానేసి చక్కగా ఆకుకూరలు, కూరగాయలు తినండి, మంచిగా వాటర్ తీసుకోండి, యోగా, మెడిటేషన్, ఎక్సర్సైజెస్ ఇవి రెగ్యులర్లీ ప్రాక్టీస్ చేయండి, చక్కగా రన్నింగ్ చేయండి, స్విమ్మింగ్ చేయండి. అండ్ దానితో పాటు ఇంట్లో ఏవైతే వర్క్స్ ఉంటాయో హోమ్లో చేసుకున్న ఆ వర్క్స్ అన్నీ కూడా మీకు మీరు చేసుకోవడం అలవాటు చేసుకోండి. మన శరీరానికి కొంచెం పని చెప్పండి, వెయిట్స్ క్యారీ చేయండి, చిన్నపాటి వెయిట్స్. ఇవన్నీ చేస్తూ ఉంటే ఇదనేది మీకు కరెక్ట్ అవుతూ ఉంటుంది. అండ్ వెయిట్ ఎవరైతే ఎక్కువగా ఉంటారో, ఒబెసిటీ ప్రాబ్లం ఉంటుందో, సో వాళ్ళు కొంచెం బరువు తగ్గడానికి ప్రయత్నించండి. ఇవి మెయిన్ రీజన్స్. అంటే ఇవి ఈ టిప్స్ పాటిస్తే ఈజీగా మీరు ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్ నుంచి బయటపడవచ్చు. సో ఆయుర్వేదిక్ రెమెడీస్ కూడా కొన్ని చెప్తాను, ఇవి న్యాచురల్గా మీరు చేయగలిగేవి. మీకు ఇంకొన్ని హెర్బ్స్తో కూడినవి ఏమైనా కావాలి అని అంటే హెర్బల్స్ చెప్తాను, అవి మీకు బయట దొరుకుతాయి. లేదు అంటే మమ్మల్ని కాంటాక్ట్ అయినా మేమైనా ప్రొవైడ్ చేయగలము. సో అయితే ఏంటి అని అంటే శతావరి. శతావరి అనేది ఉమెన్స్కి వండర్ఫుల్ హెర్బ్ అని మనం చెప్పుకోవాలి. సో ఈ శతావరి అండ్ సుగంధ పాల వేర్ల చూర్ణము, ఈ పౌడర్ ఒకటి, అండ్ అశోక, లోద్ర, తుమ్మబంక, గుడూచి, సో ఇవన్నీ కూడా జటామాంసి, ఇవన్నీ కూడా చక్కగా మీకు ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతాయి. Each one fifty fifty grams తీసుకొని, అంటే ఒక్కొక్కటి యాభై గ్రాముల లెక్క చొప్పున మీరు తెచ్చేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని, మొత్తం కలిపి వేసుకొని పౌడర్ చేసేసుకొని, అంటే పొడి చేసేసుకొని చక్కగా తేనెలో కలుపుకొని ముద్దలా చేసుకొని తీసుకోండి. లేదు అని అంటే చక్కగా ఒక స్పూన్ పౌడర్ని ఒక గ్లాస్ వాటర్లో, హాట్ వాటర్లో మిక్స్ చేసేసుకొని, అంటే వేడి నీళ్ళలో కలిపేసేసుకొని తాగేయండి. చక్కగా మీకు హార్మోన్స్ అన్ని కరెక్ట్గా రిలీజ్ అయిపోతాయి, వెయిట్ లాస్ అవుతారు అండ్ పీరియడ్ కూడా రెగ్యులరైజ్ అవుతుంది. సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టిప్స్ పాటించండి. అండ్ ఇంకొంతమంది ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న అమ్మాయిల్ని చూసుకుంటే మనం యాక్నీ కూడా వస్తుంది. ఫేస్ మొత్తం పింపుల్స్, పీరియడ్ పింపుల్ అంటారు దాన్ని, లేదు అంటే పీరియడ్ లేట్ పింపుల్ అంటారు, స్ట్రెస్ పింపుల్స్ అంటారు. రకరకాల పింపుల్స్ అన్ని కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్ వల్లే వస్తాయి. ఫేస్ మొత్తం కూడా పాడైపోతూ ఉంటుంది. వీళ్ళకి బ్యాక్ యాక్ని ఎక్కువగా వస్తుంది. అంటే ఈ వీపు నిండా కూడా గుల్లలు గుల్లలుగా రావడం అండ్ షోల్డర్స్ పైన గుల్లలు గుల్లలుగా రావడం, చిన్ మొత్తం కూడా ఖరాబ్ అయిపోవడం, కొంతమందికి థైస్ దగ్గర కూడా ఉండడం. సో ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్ లో ఈ యాక్ని రియాక్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. హార్మోన్స్ ని మనం కళ్ళెం వేసి పట్టుకుంటేనే ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్ నుంచి మనం జాగ్రత్తగా ఉండగలము. అండ్ నేను చెప్పిన ఈ ఫుడ్స్ అన్ని మానేయండి. ఏమేం ఫుడ్స్ తినాలో అవి కూడా చెప్పాను, అవి ఫాలో అవ్వండి. దీనికి డైట్ తోటి మేము దీన్ని రివర్స్ చేసుకుంటాము, అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్ని మేము తగ్గించుకుంటాము అనుకునే వాళ్ళు కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీకు డైట్ అనేది మీకు వాట్సాప్ త్రూ ప్రొవైడ్ చేయగలము. అండ్ దాంతోపాటు హెర్బల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కాల్ చేసి బుక్ చేసుకోండి. Thank you.